కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలో 5వ ఫేజ్లో బ్రాండ్ ఫ్యాక్టరీ సమీపంలోని సూర్య ఎలైట్ 3వ ఫ్లోర్లో అనుమతులకు విరుద్ధంగా నిర్వహిస్తున్న డాక్టర్ సుగుణాస్ ప్రీమియర్ డెర్మటాలజీ క్లినిక్ను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వైద్యాధికారి డాక్టర్ రఘునాథ్ స్వామి సీజ్ చేశారు. గత 11 నెలలుగా ఈ క్లినిక్ను ఇక్కడ నిర్వహిస్తున్నారని, ఎటువంటి పత్రాలు లేకుండా ట్రీట్మెంట్ నిర్వహిస్తున్నారని డిఎంహెచ్ఓ వెల్లడించారు. సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాల గురించి ఆరా తీస్తుంటే ఫేక్ డాక్యుమెంట్ని చూపిస్తున్నారని, దీంతో ఈ క్లినిక్ను సీజ్ చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. వీరి నుంచి తమకు ఎటువంటి అప్లికేషన్ రాలేదని, వాటిని పూర్తిగా వెరిఫై చేసిన తర్వాతే సీజ్ చేయడం జరిగిందని ఆయన తెలిపారు. నిబంధనలకు అనుగుణంగా వీరిపై చర్యలు చేపడతామని వెల్లడించారు.
He's taking this.
<laughs> We are no way concerned with media.
లేదు లేదు, వాళ్ళు వెళ్ళరు. మీరు log కావాలి మాకు, key కావాలి, కొంచెం తొందరగా పంపించండి.
No, they are not our department. They are नहीं, हम क्यों बुलाएंगे?
आप ही ने बुलाया है।
మీ పేరేంటి?
కావట్లేదు.
It's on, it's still on. You can turn off your main or something because of
time ఎంత?
Yeah.
So 9:32.
నేను district medical and health officer, Medchal Malkajgiri district. ఇక్కడ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ నడుపుతున్నారు. ఇక్కడ దాదాపు గత 11 నెలల నుండి నడుస్తుంది. రికార్డు చూస్తున్నాం మేము. వీళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేదని, పర్మిషన్ కాపీ ఏదన్నా ఉందా అంటే వీళ్ళు రిజిస్ట్రేషన్ ఒకటి చూపించారు. But that was a fake document which was not issued by our office. అది కూడా మార్చిలో ఉంది.
For which a police complaint is already registered, and your PI can talk to him.
Yeah, and మార్చిలో అది ఇచ్చినట్టు ఉందండి సర్టిఫికెట్. అది పాత డిఎంఎన్హెచ్ఓ, అంటే అక్టోబర్ కన్నా ముందు ఉన్న డిఎంఎన్హెచ్ఓ సైన్తో మార్చిలో ఇచ్చినట్టు ఒక కాపీ ఉంది. అండ్ that also అది మా దగ్గరది కాపీ కాదు. అండ్ వీళ్ళ నుండి మాకు ఎలాంటి అప్లికేషన్ కూడా రాలేదు పర్మిషన్కి. సో ఇల్లీగల్గా నడుపుతున్నారని ఇది సీజ్ చేయడం జరిగిందండి. సీజర్ నోటీస్ ఇచ్చాము, వాళ్ళు తీసుకోవట్లేదు. మేము సీజర్ నోటీస్ ఇక్కడ పేస్ట్ చేసాము. అండ్ పోలీస్కి కూడా ప్రజెన్స్లో చేసాము మేము. ఇది పోలీస్ కూడా ఒక కాపీ ఇచ్చాము. డిస్ట్రిక్ట్ కలెక్టర్కి అండ్ హైయర్ అథారిటీస్ కూడా ఒక కాపీ సర్వ్ చేస్తుంది.